పవర్ ప్లాంట్స్ నుండి మీ ఇంటికి విద్యుత్ ఎలా చేరుతుందో తెలుసుకుందాం. ముందుగా థర్మల్, న్యూక్లియర్ మరియు పునరుత్పాదక Renewable పవర్ ప్లాంట్ల నుండి శక్తి ఉత్పత్తి అవుతుంది. ఈ సమయంలో విద్యుత్ వోల్టేజ్ పదకొండు కిలోవోల్ట్స్ లేదా పదకొండు వేల వోల్ట్స్ ఉంటుంది. కానీ దాన్ని ముందుకు పంపడానికి విద్యుత్తును పవర్ స్టేషన్లో ఉన్న స్టెప్-అప్ ట్రాన్స్ఫార్మర్కు పంపుతారు. ఇది వోల్టేజ్ను నూట ముప్పై రెండు కిలోవోల్ట్ నుండి నాలుగు వందల కిలోవోల్ట్ వరకు పెంచుతుంది. ఎందుకంటే అధిక దూరాలకు అతి తక్కువ విద్యుత్ నష్టం, లీస్ట్ పవర్ లాస్తో శక్తిని పంపాలి. Power Loss అనేది I square are సూత్రం ద్వారా జరుగుతుంది. పవర్ లాస్ను తగ్గించాలంటే మనం కరెంటును తగ్గించాలి మరియు power equals to voltage into current, P equals to V into I. కాబట్టి పవర్ను స్థిరంగా ఉంచి కరెంటును తగ్గిస్తే వోల్టేజ్ ఆటోమాటిక్గా పెరుగుతుంది. వోల్టేజ్ను పెంచిన తరువాత ట్రాన్స్మిషన్ లైన్స్ విద్యుత్ను నగరంలోని గ్రిడ్ సబ్స్టేషన్స్ వరకు చేరుస్తాయి. గ్రిడ్ సబ్స్టేషన్లో స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ను ఉపయోగించి వోల్టేజ్ నాలుగు వందల కిలోవోల్ట్ నుండి ముప్పై మూడు కిలోవోల్ట్కి తగ్గించబడుతుంది. ఎందుకంటే అధిక వోల్టేజ్ సురక్షితం కాదు మరియు మన ఇంట్లోని ఉపకరణాలు తక్కువ వోల్టేజ్తో మాత్రమే పనిచేస్తాయి. ఇప్పుడు విద్యుత్ గ్రిడ్ సబ్స్టేషన్ నుండి అండర్గ్రౌండ్ కేబుల్స్ లేదా ఎలక్ట్రిక్ పోల్స్ ద్వారా మీ ఇంటి దగ్గర ఉన్న డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ వరకు చేరుతుంది. ఇక్కడ రెసిడెన్షియల్ గృహ వినియోగం కోసం రెండు వందల ముప్పై వి సింగిల్ ఫేజ్ లేదా పారిశ్రామిక ఇండస్ట్రియల్ వినియోగం కోసం నాలుగు వందల పదిహేను వి త్రీ ఫేజ్గా మార్చబడి మీ ఇళ్లకు పంపబడుతుంది. తరువాతి వీడియోలో మీరు రోజువారీ ఉపయోగించే ఏ రకమైన సరఫరా గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి.